గుంటూరు ఛానల్కు బడ్జెట్లో నిధులు కేటాయించకపోవడం దురదృష్టకరమని CPM PARTY జిల్లా కార్యదర్శి పాశం రామారావు అన్నారు. గుంటూరు ఛానల్పై ఎంపీ పెమ్మసాని, ఎమ్మెల్యే రామాంజనేయులు చిత్తశుద్ధి ఎలాంటిదో ప్రజలు చూశారని ఎద్దేవా చేశారు. గుంటూరు ఛానల్కు నిధులు కేటాయించకపోవడంపై ఎమ్మెల్యే మౌనం వహించారని విమర్శించారు. త్వరలో రైతు సంఘాలతో కలిసి ఆందోళన నిర్వహిస్తామన్నారు. రాస్తారోకోలకు సంబంధించి కార్యాచరణ త్వరలో ప్రకటిస్తామన్నారు.
అధికారంలోకి వస్తే వెంటనే గుంటూరు ఛానల్కి నిధులు కేటాయిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు గెలిచినటువంటి ఎమ్మెల్యే రామాంజనేయులు గారు కూడా ఇక మీరు రెడీగా అండి, ఛానల్ని మనం తవ్వేటువంటి కార్యక్రమం చేద్దామని చెప్పేసి ఆయన చెప్పాడు. ఎంపీ గారు కూడా మొన్న రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ని ప్రకటించింది. ఈ బడ్జెట్లో గుంటూరు ఛానల్కి సంబంధించినటువంటి వివరాలే లేవు. 300 కోట్ల రూపాయలు అయితే యామర్తి నుంచి పర్చూరు వరకు కాలువ తవ్వటానికి, నీళ్లు బారేటట్టు చేయడానికి 300 కోట్ల రూపాయలు కావాలి. దీని మీద దాదాపుగా 40-50 సంవత్సరాల నుంచి ఆందోళన జరుగుతుంది. కొల్లా వెంకయ్య గారి నాయకత్వంలో, నల్లమడ రైతు సంఘం కొల్లా వెంకయ్య గారి నాయకత్వంలో, తర్వాత రాజమోహన్ రావు గారు, CPM PARTY, అనేక ప్రజా సంఘాలు ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు.